ట్రెండింగ్లో ఉన్న ఈ చున్నీ ఏ విధంగా కుట్టుకోవాలని చెప్తానండి. చున్నీకి మనం వడ్డానం పెట్టేసుకొని చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. అది ఎలాగనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి.
ఓని కోసం వచ్చేసి నేను ఇది కొంగు, శారీలో కొంగు అయితే ఇలా తీసుకున్నాను అండి. ఇది వచ్చేసి మన కొంగు అనమాట, ఇంతవేరైతే ఉంది. సో దీన్ని మనకు నడుము బెల్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇక్కడ సైడ్లకు బొందలు అయితే పెట్టేసుకున్నాము. సో ఈ విధంగా అయితే ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇది పొడవు వచ్చేసి మనకు ఎంత ఉందంటే మనకు ఇప్పుడు వచ్చేసి మీరు ఎవరిదైనా కుట్టాలనుకున్నా సరే వాళ్ళ నడుము ఒరిజినల్ కొలుచుకోండి, దాంట్లో సగం చేసేసుకొని ఇట్లా ఒక పట్టి ఇంతవరైతే కట్ చేసుకోండి. వచ్చేసి నాకు ఇక్కడ దాకా అయితే వచ్చేసింది అంటే 12.5 అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఈ 12.5కు మనము ఈ బిల్ట్ అనేది అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి ఇట్లా. సో అది ఎలాగనేది కుట్టే కాడ చూపిస్తాను పదండి. సో ఈజీ, చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను పదండి. అండి ఫస్ట్ వచ్చేసి మనము ఇది లైనింగ్ అనమాట దీనికి. సో ఇది వచ్చేసి బిల్ట్కి మనకు. సో ఇప్పుడు వచ్చేసి మనము దీనికి ఇది అనేది అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. అంతకంటే ముందు ఈ అంచులు అనేవి మనము కట్ చేసుకున్నాం కదా, ఈ అంచులు అనేవి మడిచి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసేసేయండి. మొత్తం మడిచి కుట్టేసేసేయండి. నేను మడిచి కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి దీనికి మనము దీనికి ఇప్పుడు అటాచ్మెంట్ అనేది చేయాలి. నేను రెండు సైడ్లు ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను, అలాగే ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసాను అనమాట. సో ఇప్పుడు మనకి ఈ క్లాత్కు మనము ఇది పెట్టేసుకోవాలి. ఇది ఒరిజినల్ సైడ్ ఉంది కదా, ఇది కూడా ఒరిజినల్ సైడే ఇలా పెట్టేసుకొని దీని మీద ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ఏంటంటే మనము కొంచెం పెద్ద కుట్టు పెట్టుకోండి. ఇక్కడ మనము కుచ్చులు అనేది రానియాల, అంటే మన శారీకి ఎట్లా కుచ్చులు పెట్టుకుంటామో ఆ విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. సో చూడండి, దీనికి మనం ఇక్కడ చివరి వరకు సరిపోయేటట్టుగా ఈ విధంగా కుచ్చు పెట్టేసుకొని ఇది మనకు సరిపోలేదు ఒకసారి చూసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కుచ్చు పెట్టుకుంటూ రావడమే. ఏమంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా ఇట్లా కుచ్చులోనే పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుచ్చు పెట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనము లైనింగ్ అనేది జాయింటింగ్ అనేది చేసుకుందాం. లైనింగ్ ఇది తీసుకున్నాను అనమాట. నేను పాలిస్టర్లో వీళ్ళు ఇచ్చినటువంటి లైనింగే తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇట్లా కుట్టేసుకున్నాం, దీనిపైన ఇట్లా కుట్టేసుకున్న తర్వాత దీనిపైనే ఇట్లా ఇంకొక కుట్టు అనేది వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఇది.
సో ఈ విధంగా ఇట్లా కుట్టేసుకొని ఇప్పుడు ఇది ఇట్లా అనేస్తే మనకు ఇది అనేది లోపల సైడ్ వెళ్ళిపోతుంది, ఈ కుచ్చు పెట్టినది అనేది. సో మనకి ఇది అనేది బయటకు అనేది ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా మనం బ్లౌజులకి అందుకు మేడ తిప్పేసేసుకుంటామో అదే విధంగానే. సో చూసారు కదా, ఇక్కడ చూడండి పీసులు అనేవి ఇట్లా లోపల ఉంటాయి, ఇవన్నీ ఇట్లా పైకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుందాము. అంతకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇది అనేది ఈ అంచు అనేది మనకి రెండు అంచులు ఇట్లా కలిపేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ దీనికి అంచే ఉంది, దీనికి అంచే ఉంది కాబట్టి నేను ఇట్లానే అతికించేస్తున్నా. ఒకవేళ మీకు అంచు లేకపోతే కనుక దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని అలాగే దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసేసేయండి. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి నేను దీని అంచు అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసే అనమాట. ఇట్లా జాయింటింగ్ అనేది ఇట్లా చేసేసిన తర్వాత మనము పైనుంచి అయితే కుట్టు అయితే వేసేసుకుందాం. సో ఈ విధంగా ఇట్లా కుట్టు అయితే వేసేసే అనమాట. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నా నేను. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత మనము ఒకవేళ మీకు ఈ అంచు నచ్చలేదు అంటే కూడా ఇట్లా మడత ఇట్లా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఇది మర్చేసే కుడుతున్నాలేండి, ఇంకా మీకు కూడా చూపించాలి కదా ఎట్లాగో. సో ఇదైతే ఇట్లా మర్చి కుట్టేస్తున్నాను, నాకు కూడా అంతగా నచ్చలేదన్నమాట, అందుకోసం ఇట్లా మర్చేసి కుట్టేస్తున్నా. ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత మనము ఇది అనేది ఇట్లా పెట్టేసుకొని మీకు ఒక మెథడ్లో చాలా ఈజీ మెథడ్లో చూపిస్తా చూడండి. ఒక బొంద అనేది తీసుకోండి. ఇది వచ్చేసి మనకు నాడాల కోసం తీసుకుంటాం కదా, బొందల కోసం బ్లౌజులకి, దానికి అనమాట. ఇది ఇట్లా తీసేసుకొని ఇవి పీసు లేకుండా ఒక మూడు అనేది ఇట్లా వారాలకి ఒక మూడు అనేది వేసేసుకోండి. మనకు పీస్ అనేది లేసి లేసి ఇది ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా ఊడి రాకుండా ఉండటం కోసం ఇట్లా ఒక పీస్ అనేది ఇట్లా ఒక మూడు అనేది వేసేసుకుంటే పీసులు అనేవి రావన్నమాట. ఈ విధంగా అట్లా మూడు అనేది వేసేసుకుంటే మనకే మేలు. సో మళ్ళీ కస్టమర్స్ మన దగ్గరకు వచ్చి పోయింది చూడు అప్పుడే అనేసి అన్నారనమాట. సో అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది కుట్టు పెట్టుకున్నాం కదా, దీన్ని మనము ఇప్పుడు చూడండి దీని లోపల ఇలా పెట్టేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక ఫోల్డింగ్ అనేది ఇట్లా చేసేసుకోండి. ఇక్కడ స్టోన్స్ ఉంటే స్టోన్స్ తీసేసుకోండి, లేదంటే మనకు సూది పడి ఇరిగిపోతుంది. సో ఇట్లా పెట్టేసుకొని దీని మధ్యలో ఇట్లా అనమాట, ఇది ఒక డిజైన్ మాదిరిగా ఇట్లా పెట్టేసుకుంటే అయిపోయా, మనకేం పెద్ద పని ఏమి ఉండదు. సో ఇంత సింపుల్గా అండి, మనకు చాలా సింపుల్ వేలో మీకు ఈ బొంద అనేది చూపిస్తున్నాను.
చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. సో చూసారండి, ఇట్లా ఇంకా ఎంత పట్టి లాగినా కానీ రాదనమాట. సో మనకి ఇక్కడ పీసులు గలీజ్గా అనిపించకుండా ఒక కుట్టు అయితే వేసేద్దాము. బాగా రఫ్ దొక్కేసి వేసేయండి. సో చూసారు కదా ఈ విధంగా. సో ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే. సో కొద్దిగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి, స్టోన్స్ అనేది తీసేసుకొని ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకొని, లేదంటే ఒక కుట్టు వేసేసుకుంటారేమో వేసేసుకోండి. మీకు కష్టంగా ఉందంటే ఒక కుట్టు అనేది ఇట్లా వేసేసుకోండి. ఈ విధంగా ఇట్లా వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బొందెని ఇలా పెట్టేసుకొని ఇట్లా ఒక ఫోల్డింగ్, ఇట్లా ఒక ఫోల్డింగ్. చూసారు కదా ఈ విధంగా. ఫస్ట్ బొందె అనేది కుట్టుకోండి. ఈ విధంగా ఇట్లా కుట్టేసుకొని తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ కాకుండా ఉండటం కోసము ఒక టక్స్ అయితే ఇస్తున్నా అనమాట. సో చూసారు కదా ఈ విధంగా అండి. ఇంక ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుంటే మనకు ఇంకా సాఫీగా నిలబడిపోతుంది. అంతే అండి, ఈజీగా మనము ఇదనేది కుట్టేసుకోవచ్చు. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు బాడీకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. బాడీకి అడ్జస్ట్మెంట్ చేయాలంటే ఫస్ట్ బాడీకి అనేది దీన్ని జాయింటింగ్ చేసేసుకోవాలి. సో అప్పుడు బాడీకి జాయింటింగ్ చేసేటప్పుడు ఈ కుచ్చులన్నిటిని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని మనకు బాడీకి సెట్ అయ్యేలాగా మీకు బాడీకి పెట్టి చూపిస్తా పదండి. ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటాము. బాడీ కుట్టిన తర్వాత అయినా కానీ చూసుకోవచ్చు. అంటే మనం బాడీ కుట్టిన తర్వాత భుజం పైన ఇది కుచ్చు పడేలాగా చూసుకొని కుట్టుకోవాలన్నమాట. సో ఇంకా మామూలుగా మనం బాడీ పొడవు ఎంత తీసుకున్నాము, 10.5 తీసుకున్నాము. అంటే కుట్లతో సహా కలుపుకొని 11.5 తీసుకున్నాం. సో అందుకోసం వచ్చేసి నేను 10.5 దగ్గర అంటే 11 ఇంచుల దగ్గర, 11 లేదా 11.5. ఇప్పుడు మనం బాడీ పొడవు మొత్తం ఎంత తీసుకున్నాము, 10.5 తీసుకున్నాము. 10.5కు ఒక ఇంచు కలుపుకొని 11.5 తీసుకున్నాం అనమాట. ఆ 11.5 దగ్గర అంటే మీ డ్రెస్ ఎంత పొడవు అన్నా కానివ్వండి, ఆ పొడవు మనం బాడీ పొడవు ఎంత తీసుకుంటామో అంత పొడవు దగ్గర ఇట్లా ఒక గుర్తనే పెట్టేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను 11.5 తీసుకున్నా. ఈ అమ్మాయి పొడవు వచ్చేసి బాడీ పొడవు వచ్చేసి 11.5. సో ఈ 11.5 దగ్గరికి అంతా కుచ్చు అంతా ఒకేసారికి వచ్చేలాగా చూసేసుకోండి. సో చూడండి ఈ విధంగా మనం ఇప్పుడు కుచ్చు ఇట్టా పెట్టుకుంటూ వచ్చినాం కదా, ఈ కుచ్చు అనేది ఒకటే లెవెల్ వచ్చేలాగా చూసుకోవాలా. సో ఈ విధంగా ఇట్లా అనుకొని మనకు ఆల్రెడీ ఇక్కడ ప్రిల్స్ పెట్టాం కదా, ఆ ప్రిల్స్ అనేవి మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా రావాలన్నమాట. ఈ విధంగా చిన్నపిల్లలు కాబట్టి షోల్డర్ ఇంకా కొంచెం చిన్నగా పెట్టుకున్నా పర్వాలేదు. సో అందుకోసం నేను కొంచెం జరుపుతున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లా కొంచెం కుచ్చులన్నీ ఇట్లా పట్టుకొని లాగండి, అప్పుడే మనకు సాఫీగా అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనకు ఇంకొకసారి చూపిస్తా చూడండి. మొత్తం ఈ ప్రిల్స్ మనకు ఆల్రెడీ ఇక్కడ ప్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ప్రిల్స్ను మనం బాడీ పొడవు ఎంతైతే ఉంటుందో అంతవేని ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టుకుంటూ రండి. ఈ విధంగా అనమాట. ఇలా పెట్టేసుకుని నాకు బాడీ పొడవు వచ్చేసి ఇక్కడ దాకుంది. సో ఇక్కడైతే ఒక కుట్టు అయితే వేస్తున్నా. ఈ విధంగా ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు అయితే వేస్తున్నా. ఈ స్టోన్స్ ఉన్నాయండి, అందుకే జాగ్రత్త కుడుతున్నా. సో ఇట్లా ఒక 2-3 కుట్లు అయితే వేసేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనము బిల్ట్ తోటి అలాగే చున్నీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఇదనేది మనం ఇప్పుడు బాడీకి అనేది జాయింట్ చేసేసుకుంటే, అంటే మనం ఇంకా బాడీకి జాయింట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం ఇట్లా వడ్డానం ఇలా పెట్టేసుకొని ఆల్రెడీ మనము బ్యాక్ సైడ్కి ఇలా వడ్డానం అనేది ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనం కుచ్చులు అనేవి బాగా సాఫీగా ఇట్లా పెట్టేసుకుంటే అయిపోయండి. ఇంకా ఏం పెద్ద పని ఏమి ఉండదు అనమాట. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసేయచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మన పైట అయితే రెడీ అయిపోయింది. ఇంకా డ్రెస్ పెట్టేసి చూపిస్తా అండి, ఎలా ఉన్నది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.